ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. మామా మామా హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము అందరం కలిపి రాజులబాబు తీర్థానికి అయితే వెళ్ళాము.
ఇగో పెట్టు ఉమ్మ. అలాగే అలాగే సూపర్.
రమణీపేట తిరణాలైతే.
అదిగో వచ్చేది.
నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. మా పక్కన భోగత్త అని భోగత్ తీసుకెళ్ళిందనమాట.
ఏంటి ఉండు, ఏంటి అడుగుతాను.
వెళ్ళాను, ఫుల్గా అయితే ఎంజాయ్ చేశాను. ఈ వంకాయలు, బెండకాయలు, కూరగాయలు అమ్ముకునే అంకులు కూడా ఇప్పుడు వచ్చాడు చూడండి. ఫుల్గా అయితే ఎంజాయ్ చేశాను. ఇది ఇంకా మార్నింగ్ అనమాట. వంటలు చేసుకునే వాళ్ళు మాత్రమే వచ్చారు, చుట్టాలందరూ తర్వాత వచ్చారు.
హాయ్.
మొత్తం అయితే ఫుల్ రద్దీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం చూడడం. దేవుణ్ణి చూపించలేదు, ఎందుకంటే నేను గుళ్ళోకి వెళ్ళేటప్పుడు అది టికెట్ 20 రూపీస్ అంట. ఇయర్ రింగ్స్ అవి అన్నీ పర్లేదు, బాగానే ఉన్నాయి, కానీ రేట్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. 30 రూపీస్, 50 రూపీస్ అని చెప్తున్నారు.
ఏంటిది ఇలా కొట్టుకుంటుంది?
కానీ చూడండి, దగ్గర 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 వజ్రాల్లా మెరిసిపోతున్నాయి చోలీలు.
మెరిసిపోతున్నాయి సోలీలుకా,
అలా చూసైనా కొనేసుకుంటారు లేండి.
సోలీలకే కొట్టుకుంటున్నా.
మా పిల్లలకి మాత్రం డ్రాయింగ్ వేసుకునే టైప్లో కొన్నాను. కొనకపోతే ఊరుకుంటుందా, నా యాక్సెస్ ఉంది కదా నాకు హారిక. అది గుడి అన్నమాట, లోపలికి వెళ్ళలేదు.
అమ్మవారి గుడి, అమ్మ దేవుడి గుడి.
అంటే నేను ముందే గుళ్ళోకి వెళ్ళి వచ్చేసాను కాబట్టి ఇంకా లోపలికి వెళ్ళి తీయలేదు. తీయచ్చో తీయకూడదో ఏమో నాకు తెలీదు. అందుకని చెప్పి ఇలా మీకోసం అని చెప్పి ఒక రౌండ్ అయితే వేసేసాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ ఇప్పటి నుంచి అయితే ప్రతి ఒక్కటి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.
సోలీలు మెరిసిపోతున్నాయి.
ట్రై చేస్తాను, నాకు ఎంత టైం కుదిరితే అంత యూట్యూబ్కి కేటాయిస్తా.